Welcome to Janatha Channel. నేను మీ మంజుని. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి. నేను చికెన్ పకోడీ ఎలా చేయాలో చూపిస్తాను హోటల్ స్టైల్. చూడండి ఎంత చక్కగా వచ్చిందో నేను చూపిస్తాను. హాఫ్ కేజీ చికెన్ తీసుకోండి. అంటే నేను కడిగి వాటర్ అన్ని పోయేలా జల్లెడలో పెట్టుకున్నాను. వాటర్ ఉంటే మెత్తగా అవుతుంది. ఒక ఇందులో మనకు కావాల్సిన అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కారం, అలాగే ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, కొద్దిగా గరం మసాలా, అలాగే పసుపు అండి, కొద్దిగా టేస్ట్కి తగినంత ఉప్పు, మరీ ఎక్కువగా కాకుండా కొద్దిగా వేసుకోండి. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి ఫస్ట్. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకోవడం వల్ల ముక్కకి కొద్దిగా కారం ఉప్పు మంచిగా పట్టుకుంటుంది, అందువల్ల ఆయిల్ వేసుకోండి. ఇవన్నీ కలుపుకున్న తర్వాత మనకి ఇవన్నీ కలుపుకున్నాక వీటికి కావాల్సింది బియ్యం పిండి టూ టేబుల్ స్పూన్స్ అండి. తర్వాత కార్న్ఫ్లోర్ మొక్కజొన్న పిండి టూ త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకోండి. చూడండి, ఇలా అన్నీ కలుపుకొని బాగా కలిసేలా కలుపుకొని పెట్టుకోండి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు, అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోండి. కొన్ని రెండు పచ్చిమిర్చి అండి, సన్నగా తరిమేసుకున్నాను నేను పొడవుగా. వీటిని బాగా కలుపుకోండి. మళ్ళీ ఇలా బాగా కలిసాక ఇందులో కొద్దిగా ఒక హాఫ్ చెక్క నిమ్మరసం పిండుకోండి. నిమ్మరసం వల్ల ముక్క అనేది బాగా టేస్టీగా వస్తుంది. ఇలా అన్నీ కలుపుకొని మనము ఒక టూ అవర్స్ అండి, టూ అవర్స్ పక్కకు పెట్టుకోవాలి. మీకు వీలు లేకపోతే ఒక ట్వంటీ మినిట్స్ అయినా పర్లేదు. నేను టూ అవర్స్ పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు చూడండి, ఒక కడాయి తీసుకొని ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాము. ఇవి ఆయిల్ వేడెక్కాక మనం టూ అవర్స్ పక్కన పెట్టుకున్నాం కదండి మసాలాలు కలిపి, అది ఇప్పుడు చికెన్ ఫ్రై చేద్దాం, డీప్ ఫ్రై చేద్దాము. చూడండి, మరీ సిమ్లో పెట్టి చేయండి. తర్వాత మీడియం మంట పెట్టండి, మరీ పెద్దగా కాకుండా చిన్నగా కాకుండా మీడియంగా పెట్టి చేయండి.
పెద్దగా పెడితే ఏంటంటే తొందరగా మాడిపోతాయి, లోపల ఉడకదు చికెన్ అనేది. ఇలా మీడియం మంట మీద చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం హోటల్ స్టైల్ లాగా వస్తుంది చికెను టేస్ట్. చూడండి, ఒకవేళ మీకు రెడ్ కలర్ లాగా ఎక్కువ కలర్ అనిపించాలంటే ఫుడ్ కలర్ ఉంటుంది కదండి, రెడ్ కలర్, అది వేసుకోవచ్చు కొద్దిగా. చూడండి ఎంత చక్కగా ఫ్రై అయ్యాయి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో చికెన్, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.